నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోదాడ MLA Padmavathi గారు. మేడం నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
నమస్తే.
ముందుగా కంగ్రాచులేషన్స్ మీకు.
Thank you.
ప్రజల్లో గెలిచినాక ఎవరైనా ఎమ్మెల్యేలు హైదరాబాద్లో సెటిల్ అయి ఉంటారు, కానీ మీరు ఇంకా అనునిత్యం తిరుగుతూనే ఉన్నారు. ఈ ఆరు సంవత్సర ఆరు గ్యారంటీలకు సంబంధించి కూడా ప్రజలకు ఎలాంటి అవగాహన కల్పిస్తుంది?
ఆరు గ్యారంటీల గురించి అప్లికేషన్స్ కూడా గవర్నమెంట్ తరఫు నుంచి తీసుకోవడం అయిపోయింది. ఎలక్షన్ కంటే ముందే సోనియా గాంధీ గారు అప్పుడు వచ్చి telangana కు వచ్చి చెప్పిన గ్యారంటీలు అప్పటి నుంచే మేము ప్రతి ఊరు ఊరు తిరుగుతూ అందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి అందరికీ తెలిసింది తెలిసింది కాబట్టి అందరు కూడా అంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా. మంచిగా జరుగుతుంది ప్రోగ్రామ్.
అంటే సార్ కంటే కూడా మీకు ఎక్కువగా మెజార్టీ వచ్చింది. కామన్గా కోదాడలో గతంలో మీరు ఒకసారి ఓటమి పాలైనా ఈసారి మెజార్టీ ఎక్కువ రావటాన్ని ఎట్లా చూస్తారు?
అంటే అది కోదాడ నియోజకవర్గ సార్ కంటే అను దానికంటే అది పక్కన పెట్టేస్తే అది కేవలం లెక్క. కానీ కోదాడలో గత ప్రభుత్వంలో ఉన్నవారు కోదాడ నియోజకవర్గ ప్రజలు చాలా విసిగిపోయి ఉండిండే. సో ప్రతి ఒక్కరూ అంటే ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఈసారి వారిని దింపాలి అనే ఏకైక ఉద్దేశంతో మరి మేము కూడా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారని ఉన్నాము. అది కంపారిజన్ చూసుకొని మరి కోదాడ ప్రజల అలాంటి రిజల్ట్ ఇవ్వడం జరిగింది.
అంటే గత పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఈ రెండు కాన్స్టిట్యూన్సీలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు.
అవును,
మీరు కూడా చాలా పోరాటాలు చేశారు. ఇప్పుడు వాటి వాళ్ళకి సమన్యాయం జరుగుతుందంటారా? ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా.
ఇప్పుడు గతంలో చేసినట్టు వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం చేసుడు, అధికారం అడ్డం పెట్టుకొని పోలీస్ వ్యవస్థ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ ఏ అధికారులను కూడా అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా కూడా పీడించింది.
ఎస్,
అలాంటి డెఫినెట్లీ అలాంటిదైతే ఉండదు, చాలా తేడా ఉంటుంది. ఇంకొకటి, గతంలో డ్రగ్స్, గాంజాయి కానీ, ఈ ఉసుకే దందా కానీ, మట్టి దందా కానీ, రోడ్ల మీద ఎవరైనా చిన్న బిజినెస్లు వ్యాపారాలు పెట్టుకొని తోపుడు బండి వాళ్ళు కూడా అమ్ముకునే సామాన్ మీద ఏదో ట్యాక్స్ కలెక్ట్ చేసేదంట, అది కూడా డెఫినెట్గా ఉండదు. చాలా తేడా ఉంటుంది. అండ్ అధికారులు కూడా పార్టీలకు అతీతంగా పని చేయాలని మేము అందరికీ కూడా చెప్పినాం. సో ఈ కండువ కప్పుకుంటేనే పార్టీ పనులు అవుతుంది, ఈ కండువ కప్పుకుంటేనే ఇల్లు వస్తుంది, ఈ కండువ కప్పుకుంటే రేషన్ వస్తుంది, లేకపోతే మీకు రావు అనేది అది కూడా పూర్తిగా ఉండదు. సో చాలా మంచిగా ఉంటుంది. డెఫినెట్గా ఎంతో తేడాతో ఉంటుంది పోయిన ప్రభుత్వం పాలన, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ పాలన.
పదిహేను ఏళ్ళుగా సారు ఎంతో కష్టపడుతున్నారు. ప్రతిపక్షంలో ఉండి పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత కావచ్చు, చాలా వరకు ఎక్కువగా ప్రజలతోటి మమేకం ఉంటున్నారు. యాత్రల పేరుతో, చాలా సభల పేరుతో ఆయన తిరుగుతున్నారు, బిజీ బిజీగా ఉంటున్నారు. మీకు టైం ఇవ్వటం కుదురుతుందా మేడం? ఇప్పుడు మళ్ళా మంత్రి అయ్యారు, మళ్ళా ప్రజల్లో ఉంటారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీకు టైం కుదురుతుందా?
మళ్ళా ఏం లేదు, మా జీవితానికి నైంటీ ఫోర్ నుంచే ప్రజల మధ్యలో ఉన్నాము. దేవుని దయ వల్ల వారిని వరుసగా ఓటమి తెలవకుండా, ఎక్సెప్ట్ మొదటిసారి తప్పితే ఓటమి తెలవకుండా ప్రజలు వారిని గెలిపిస్తూ వస్తున్నారు.
ఎస్
అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా వారికి పెద్ద పెద్ద బాధ్యతలు కూడా క్రమేణా ఇస్తూ పోతున్నారు కాబట్టి అది నైంటీ ఫోర్లోనే ప్రజలకు అంకితం అయినరు, అలాగే ఉంది.
ఎస్ ప్రజల్లో అన్నిత్యం మీరు వెళ్తున్నప్పుడు, కలుస్తున్నప్పుడు పద్మావతమ్మ మా ఇంటికి వచ్చిందని చాలామంది మాకు చెప్తుంటారు. వెళ్ళినప్పుడల్లా వెళ్ళి మీరు మీరు మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళతో కలిసే మనస్తత్వం కావచ్చు, అవన్నీ చిన్నతనం నుంచే ఉన్నాయా మాము? తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వైఫ్ అయిన తర్వాత మీరు ఇవన్నీ చూడటం జరిగిందా?
చిన్నతనం నుంచే ఉన్నాయి ప్రజా జీవితం.
ఓకే.
మా ఫాదరు గవర్నమెంట్ ఆఫీసర్, ఐఎఫ్ఎస్లో చీఫ్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్గా రిటైర్ అయింది.
ఓకే.
వారు ఒక బ్యూరోక్రాట్ కాబట్టి ప్రజల మధ్యన డిస్ట్రిక్ట్స్లో ఊర్లలో ఎక్కడ పోస్టింగ్ ఉంటే అక్కడ ఉండేది కాబట్టి అప్పుడేమో యాజ్ అ అధికారి బిడ్డగా, తర్వాత ఒక సోల్జర్ వైఫ్గా, తర్వాత ఒక రాజకీయ నేత వైఫ్గా, తర్వాత ఒక రాజకీయవేత్తగా.
ఎస్
సో చిన్నప్పటి నుంచే మా ఊర్లలో మన పెద్దనాన్నలు, తాతయ్యలు అందరు కూడా సర్పంచ్లు, సర్పంచ్ ఫోరంలకు అధ్యక్షులుగా, అది మన పుట్టుకనే అట్లా ఉంది కాబట్టి అది కొత్తగా ఏం కాదు.
ఎస్ ఉత్తమైన దగ్గరకు వస్తే ఒక పని కంపల్సరీ అవుతుంది. పద్మావతమ్మని కలిపితే ఏ కష్టమైనా తీరిద్ది అనేది ఒక నినాదం కూడా ఉంది లోకల్గా, చాలామంది మాస్ పీపుల్లో వింటూ ఉంటాం.
ఉందా అది? అరే నేను అదృష్టవంతురాలిని దాన్ని అట్లా ఉందని తెలిస్తే ఎంతో అదృష్టవంతురాలిని దాన్ని.
ఉంది. అంటే అధికారంలో ఉన్నా లేకపోయినా మీ వంతు సహాయం మీరు చేస్తారని చర్చ అయితే నడుస్తుంది మేడం కాన్స్టిట్యున్సీలో, దాన్ని ఎట్లా చూస్తారు?
ఐసి అదే అంటున్నా, అంత అట్లా అనుకుంటే నేను చాలా అదృష్టము అని అని చెప్తున్నా.
అంటే ఇప్పుడు మీరు కొత్తగా కోదాడకి ఇలాంటి అభివృద్ధి ఇంకా చేయాల్సి ఉంది, ఇంకా ఈ పనులు కాలేదు అని ఏం చేయాలనుకుంటున్నారు?
గత పదేండ్లుగా నిజంగా కూడా చెప్పుకునేదగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది పెద్ద రోడ్స్ కానీ, లిఫ్ట్స్ కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కానీ, ఏ తీరుగా అయితే ఇప్పుడు telangana వచ్చినాక ధనిక రాష్ట్రం, ఎక్కువ నిధులతో రాష్ట్రము వచ్చినాక, వీరు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఆ చైర్ మీద కూర్చున్నాక గత పదేండ్లుగా ఇలాంటి ఎక్సెప్ట్ కాళేశ్వరం డ్యామ్ తప్పితే ఈ మిషన్ భగీరథ కూడా వాళ్ళు అప్పుడు స్టార్ట్ చేసిండ్రు, కానీ ఏవి కూడా పైపులు చూడండి అన్నీ సగం సగంలోకి వెళ్ళే చేసిండ్రు, ఏది కూడా పూర్తిగా చేయలేదు.
ఓకే. ఎస్ ఓకే.
ఒక కాళేశ్వరం కట్టడం పూర్తయింది, అది కూడా ఈ ఆరు నెలలలో అన్నీ కూడా కుంగిపోతున్నాయి. సో చెప్పుకునే దగ్గ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించింది అసెట్ క్రియేషన్ అనేది telangana కి నిజంగా కాలేదు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ వల్లనే గత డెబ్బై ఏండ్ల నుంచి అయింది. ఆ ఎన్ఎస్పి నీళ్ళే మేము ఇక్కడ అట్లీస్ట్ కోదాడ ప్రజ అంతా అదే వాడుతున్నారు. అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వేసిన ఈ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, హాస్పిటల్స్ కానీ అప్పటివే. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అవన్నీ ముందుకు తీసుకొని అవన్నీ నిర్మాణం చేయాలని కాంగ్రెస్ పార్టీకి అనుకుంటున్నాను.
మా ఆరు గ్యారెంటీల్లో ముందుగా రెండు గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం అనౌన్స్ చేయటం, ఈ ఫ్రీ బస్ సర్వీస్ పెట్టడం, ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ, ఈ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎట్లాంటి రిపోర్ట్ వస్తుందమ్మా మీకు?
చాలా మంచి రిపోర్ట్ వచ్చింది, మీరు కూడా చూస్తూనే ఉన్నారు.
ఎస్.
నిజంగా కూడా మహిళలకు చెప్పలేని ఒక ఫ్రీడమ్ లాగా, ఫ్రీడమ్తో పాటు ఒక మీరు అనుకోవచ్చు ఆర్థికంగా వాళ్ళకి హెల్ప్ చేసినాం కాబట్టి ఒక పవర్ కూడా వచ్చింది.
ఓకే.
వారు పోయి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నాను, దూరం ఉన్న ఆడపిల్లలు ఉంటే వెళ్ళి చూసుకుంటున్నారు, వాళ్ళకు బాగాలేకపోతే వస్తున్నారు వెళ్తున్నారు. సో చాలా వాళ్ళ ఓన్ పనులు ఎన్నో చేసుకుంటున్నారు మహిళలు.
మీ కాన్స్టిట్యున్సీలో ఎర్రవరం అనే ఒక మామూలు మారుమూల పల్లె అంత పెద్ద దేవాలయంగా మారుతుంది, దీన్ని ఎట్లా చూస్తారమ్మా? ఫస్ట్ నుంచి కూడా మీరు దాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు.
అది దేవుడు మాకు ఇచ్చిన అదృష్టం అని అనుకుంటున్నాము. తప్పకుండా ప్రజలే నమ్మి వస్తున్నారు అక్కడికి, కాబట్టి అది మంచి పుణ్యక్షేత్రంగా మారాలని కూడా దానికి తగిన సహాయం కూడా వీలైనంత వరకు చేస్తామని కూడా నేను వారికి కూడా చెప్పడం జరిగింది.
Right madam, thank you madam, thank you so much me time ఇచ్చినందుకు. ప్రజల్లోనే మీరు అన్నిత్యం కూడా మమేకమై తిరుగుతున్నారు. ఆల్ the best చెప్తా. Thank you so much madam.
Thank you very much for taking.
ఇది మొత్తం మీద కోదాడ ప్రజలకు ఏవైతే అభివృద్ధి పనులు చేయాల్సి ఉందో అవన్నీ కూడా తాను త్వరలోనే చేస్తా అని చెప్పేసి పద్మావతి గారు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఫస్ట్ కెమెరా భాషతో కిరణ్, కోదాడ.